Hi friends, hi friends, welcome to Jayatri princess. చెప్పు, హాయ్ చెప్పు నాన్న. జయత్రి, హాయ్ చెప్పు. ఎక్కడికి వెళ్తున్నాం మనము?
మేము బోనాలకు పోతున్నాం.
బోనాలక? తిరుపతికి.
తిరుపతి గుండు చెక్కుతా.
మా జయత్రి జుట్టు పోతుంది, గుండు చేసుకుంటుంది మా జయత్రి. గాయత్రి, హాయ్. మేమైతే ఇప్పుడు బయలుదేరుతున్నాము కాచిగూడ స్టేషన్కి, తిరుపతికి వెళ్తున్నాము. హాయ్ చెప్పతయ్య. లగేజ్ అంతా ప్యాక్ అయిపోయింది. ఇంకా ఇప్పుడు మేము బయలుదేరుతాం ఫ్రెండ్స్. క్యాబ్ అయితే బుక్ చేస్తున్నాము, అది రాగానే ఇంకా బయలుదేరుతాము కాచిగూడ స్టేషన్కి. హాయ్ జైత్రి, ఇటు చెప్పు hi.
Hi.
Welcome to Jayatri princess. Please subscribe చేసుకోండి, లైక్ చేయండి. నీ గోరింటాకు చూపి నీ. వా వా, బాగుంది. ఇప్పుడు నువ్వు ఎట్లా పోతావు? ట్రైన్లోనా? ఓకే, మనము స్టేషన్కి పోయినాక కంటిన్యూ చేద్దాం వీడియో. మేము కార్లో అయితే పోతున్నాం స్టేషన్కి, కాచిగూడ స్టేషన్కి.
అక్కేది? జయత్రి, అక్కేది?
అన్నయ్య, హాయ్ చెప్పండి.
ఇంకా కొంచెం సేపట్లో తిరుపతిలో దిగే ముందు అందరం ఇలా చెప్తున్నాం హాయ్ ఫ్రెండ్స్ అనుకుంటా చూడండి.
హాయ్ చెప్పండి. Welcome to Jayatri princess. Hi చెప్పండి.
ట్రైన్ ఇంకా కదలట్లేదు ఫ్రెండ్స్.
Hi friends.
Hi చెప్పండి ఇట్లా. హాయ్ చెప్పేద్దామా? చెప్పు సాకేత్.
Hi friends.
Hi చెప్పు నాన్న. కానవి, హాయ్.
ట్రైన్ దిగినాక కొంచెం ముందుకు వచ్చినాక టిఫిన్ చేసాము అందరము. ఇక టిఫిన్ తినేసి ఇంకా బయలుదేరిపోతాము. ఇక్కడ దోశ, పూరి, ఇడ్లీ అన్నీ తినేసాము అందరము, ఫ్యామిలీ మెంబర్స్ అందరము. మా జయత్రి దోశ తిన్నాము ఫ్రెండ్స్ అక్కడ.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
ఇంకా వెహికల్లో ఇంకా మేము తిరుపతి కొండ ఎక్కుతున్నాం ఫ్రెండ్స్.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై.
ఇక్కడ ఫోటో దింపుదామంటే అస్సలు ఆగట్లేదు ఫ్రెండ్స్.
మా జయత్రి ప్రిన్సెస్ ఇంకా గుండు చేసుకోముందు ఇంకా హెయిర్ లీవ్ చేసుకొని అట్లా స్టైల్ స్టైల్గా దిగుతుంది ఫ్రెండ్స్. మా జయత్రి ప్రిన్సెస్ హెయిర్ స్టైల్ ఎలా ఉందో చెప్పండి ఫ్రెండ్స్. ఇదంతా తిరుపతిలో ఫ్రెండ్స్. తిరుపతిలో రూమ్ చూసుకున్నాము. అక్కడ దిగి అక్కడ కూర్చున్నాం అనమాట. అప్పుడు మా జయత్రి ప్రిన్సెస్ ఇలా ఎగురుకుంటా దుంకుకుంటా చేస్తుంది ఫ్రెండ్స్.
బాగానే కూర్చుంది అది. జరుగు జరుగు, జస్ట్ జస్ట్.
మా జయత్రి గుండు చేసుకునే టైం వచ్చేసింది.
స్లో మోషన్ పెట్టించినావు ఎందుకురా?
ఇప్పుడు ఇంకా వాళ్ళ మామ మీద కూర్చొని గుండు చేసుకుంటారు ఫ్రెండ్స్. ఎంత మంచిగా చేసుకుంటారో చూడండి. మా గాయత్రి పుట్టెంటుకలు కూడా తీస్తున్నాం ఫ్రెండ్స్. ఇద్దరు అక్క చెల్లెలు ఇద్దరు గుండులు అయిపోతారు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఎలా ఉంటారో గుండులో.
దాన్ని దాన్ని తీద్దాం. టింకు, మూడు కత్తర్లు ఇస్తా. టింకు, మూడు కత్తర్లు ఇస్తావా? అయ్యి, ఎందుకంటే అనుకున్నాం.
నేను కూడా ఇస్తా. మూడే మూడు, ఐదు కత్తెర్లు, మూడు కాదు ఐదే.
గోవిందా.
మేము కాణిపాకం పోతున్నాం ఫ్రెండ్స్.
తిరుపతి దర్శనం కంప్లీట్ అయింది ఫ్రెండ్స్.
నువ్వు చెప్పు, నేను గుండు చేయించుకున్నా ఫ్రెండ్స్.
ఇగో మా జైత్రి గుండు చేపించుకుంది ఫ్రెండ్స్.